గతంలో కంటే కూడా ఎప్పుడైతే సంజయ్ అన్న వచ్చిన తర్వాత ఈ వార్డులో ఒకటి విశేషం ఏంటంటే ఎక్కువగా మొక్కలు నాటడం జరిగింది. ఎక్కడ చూసినా పచ్చదనంతో కనిపిస్తున్న ఈ ఏరియా మనకి ఇక్కడికి వచ్చినప్పుడు మనకు నిజంగా పూనా మీ అందరికీ తెలుసో లేదో, పూణే వెళ్ళినప్పుడు మనకి ఎంత ఆరోగ్యంగా ఉంటుందో, పూనాలో మొత్తం గ్రీనరీ ఉంటుంది కాబట్టి సో మనకు ఆరోగ్యం కావాలంటే పూనా వెళ్ళాలి, లేదంటే మందులు కావాలంటే బాంబే వెళ్ళాలని చాలా మంది అనేవాళ్ళు. మరి అట్లాగే ఈ వార్డుకి వచ్చిన ప్రతిసారి పూనా వెళ్ళినంత ఆనందం వస్తుంది, ఎందుకంటే ఈ వార్డులో ఆ చెట్లు ఆ వాతావరణం అంత అందంగా ఉంటాయి కాబట్టి. మరి అట్లాగే ఈ వార్డును డెవలప్ చేయడానికి సంజయ్ అన్న ఖచ్చితంగా ఎన్నో కోట్ల నిధులు తీసుకొచ్చి ఇప్పటికి రెండున్నర మూడు కోట్ల నిధుల వరకు పెట్టి ఈ రోజు కూడా పదకొండు లక్షలతోటి మనం ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. మరి సీసీ డ్రైనేజ్, మరి అట్లాగే ఇంకా కూడా కొన్ని బ్యాలెన్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఎన్ని చేసినా మనకి మన JAGTIAL అంటే జగిత్యాలనే కాదు, రాష్ట్రంలో ఏ ఊరైనా ఎన్ని పైసలు పెట్టి చేసినా కొంచెం కొంచెం బ్యాలెన్స్ ఎక్కడైనా ఉంటది కాబట్టి ఇంకా చేయాలి, చేస్తూనే ఉంటాం. మళ్ళీ కౌన్సిల్ వచ్చేది ఉంది. అట్లాగే సంజయ్ అన్న ఇంకా ఉన్నంత కాలం ఇలాగే చేసుకుంటూ వెళ్తారు. మరి అట్లాగే మనకి గెజెట్ కూడా వచ్చింది, మీ అందరికీ తెలుసు. డెబ్బై కోట్లు మన జగిత్యాలకు శాంక్షన్ అయిన విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి డెబ్బై కోట్లు ఏ విధంగా యూజ్ చేయాలనేది కూడా గెజెట్ వచ్చింది. అవి షాపింగ్ కాంప్లెక్స్ కానీ, మరి అట్లాగే డ్రైనేజ్ కానీ, ఏదైతే మెర్జ్డ్ అయిన విలేజెస్ కానీ దానికి మనం డెవలప్ చేయాలనే ఒక గెజెట్ వచ్చింది. అది ఖచ్చితంగా అందరూ అర్థం చేసుకోవాలి. సో దాని ప్రకారంగా వెళ్ళడం జరుగుతుంది. ఎప్పుడైతే మనకి డెబ్బై కోట్లు వచ్చాయో ఇంకా కూడా ధైర్యం వచ్చింది, మన JAGTIAL ఇంకా కూడా ఎంతగానో డెవలప్ అవుతుందని చెప్పేసి. మరి ఇట్లాగే నిధులు తీసుకురావాలి, మన JAGTIAL పట్టణంని నియోజకవర్గాన్ని ఇలాగే డెవలప్ చేయాలని చెప్పేసి సంజయ్ అన్నని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరి పక్షాన కోరుకుంటూ, మరి ఇన్ని వార్డులకి ఇంతగానో ఫండ్ తీసుకొచ్చి మన వార్డులన్నింటినీ ఎంతగానో డెవలప్ చేసిన సంజయ్ అన్నకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
JAGTIAL MLA ఒకరు ఉంటే ప్రభుత్వం ఒకటి ఉండేది. ఇప్పటివరకు JAGTIAL డెవలప్మెంట్ జర వెనుకబడిపోవటానికి కారణం అది కూడా అయింది. పోయినసారి ఇక్కడ MLA ఉన్నాడు, గవర్నమెంట్ వచ్చింది, అభివృద్ధి పనులు జరిగినాయి. మళ్ళీ మొన్న ఎన్నికలు వచ్చే వరకు మళ్ళీ సంజయ్ కుమార్ గారు గెలిచారు, మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది. మళ్ళీ కుంటుపడుతున్న టైంలో ఒక గొప్ప నిర్ణయం ఏంటంటే సంజయ్ కుమార్ గారు అది పార్టీలు ఏమన్నా కానీ JAGTIAL అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చాడు. అప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఎందుకంటే బీజేపీ వాళ్ళు BRS వాళ్ళు ప్రభుత్వాన్ని పడగొడతాం పడగొడతామని బెదిరించాడు. బెదిరిన పరిస్థితుల్లో వారు వీళ్ళందరినీ పార్టీలకు తీసు మద్దతు తీసుకొని ఈరోజు జగిత్యాలకు ఏది కావాలన్నా సంజయ్ కుమార్ గారు పోతేనే సంతకాలు పెడతారు ముఖ్యమంత్రి గారు. మరి
నాయకత్వం.
నిన్నాక మొన్న కూడా ఒక డెబ్బై కోట్లు అంటే JAGTIAL మున్సిపాలిటీ సెకండ్ స్థానంలో ఉన్నది. మరి అందులో ఇరవై కోట్లు ఏదైతే ఉందో కొత్తగా ఆయన వాళ్ళలో మిగతా యాభై కోట్ల కొరకు నిన్న గెజెట్ ఇది ఇందులో ఉన్నది దేని దానికంటే ఒక పది ఐటెంలు పెట్టారు, వీటికే వాడుకోవాలని. మరి ఇదేదో యాభై రోడ్డుకి వచ్చింది అని చెప్తారు, అది కాదు. ఈ ఈ పనులు వాడుకోవాలని ఈ జీవో ఇచ్చారు, వీటి కొరకే ఇవి వాడుకుంటారు. మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ యాభై రోడ్డు విషయంలో MLA గారు ముఖ్యమంత్రి గారికి మరి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా నిధులు తీసుకురావడానికి అరవింద్ గారితో మాట్లాడుతున్నారు. ఒకటేంటంటే ఇక్కడ ఊకండి ప్రెస్ మీట్లో నేను వీరితోటి సంజయ్ కుమార్ గారితో తిరగబట్టి మా పార్టీకి మద్దతు అప్పటికే తిరుగుతున్న ఎనిమిది నెలలు ఎప్పుడు కూడా ప్రెస్ మీట్లు పెట్టాడు ఆయన, పనిచేసి చూపిస్తాడు ఆయన. నిన్న కూడా రోడ్ల వాళ్ళు క్లియరెన్స్ కావాలి ఫారెస్ట్ అంటే హైదరాబాద్ పోయి ఐఏఎస్ ఆఫీసర్ని కలిసి ఆ మేడం తీసుకొచ్చి నిన్న రోడ్ల వాగు చూపించాడు. ఇక్కడ మీటింగ్ అయ్యే వరకు ఆరైనా కానీ ఆరున్నరకు బీర్పూర్ పోయి ఆ రోడ్ల వాగు చూపించి తీసుకొచ్చిండు. మళ్ళీ ఆమె చెప్పింది మళ్ళీ ఢిల్లీ పోవాలంటే మళ్ళీ ఢిల్లీ పోవడం సిద్ధం. ఏదైనా కార్యాలయం పడి ఉండి పనిచేస్తే తప్పితే ఇక్కడ ఉండి ప్రెస్ మీట్లు పెడితే కాదు. అందుకొరకే వారు ఒక పట్టుదలతో ఉంటున్నారు. వారు ఈ ప్రాంత జగిత్యాలను ఏది ఏమైనా ఈ టర్మ్ లోపల మర్చిపోకుండా చేయాలని మరి గతంలో వారి తాత చొక్కారావు గారు అప్పటికెళ్ళి కూడా అప్పుడు కూడా Jagtial పట్టణము ఐడిఎస్ఎంటీ నిధులు ఇవాళ MUNICIPAL ఆఫీస్ కానీ టౌన్ హాల్ కానీ అంటే అప్పుడు పార్లమెంట్ సభ్యులు ఇచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అని చెప్పక తప్పదు. ఏది ఏమైనా పనిచేసే వాళ్ళని గుర్తించాలి. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సంజయ్ కుమార్ గారు ఎవరిని బలపరిస్తే వారికి మనం మద్దతు చేసి తప్పకుండా వారు కాంగ్రెస్కు మద్దతు చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్గా చెప్తాడు. కాంగ్రెస్ పార్టీలో పార్టీని అందరినీ మనం గెలిపించి మళ్ళీ మున్సిపాలిటీ మీద జెండా ఎగరేసుకుంటే రేపు మళ్ళీ అభివృద్ధి పథంలో మనం ముందుకు పోతాము. గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇంకా మూడు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటుంది, మూడున్నర సంవత్సరాలు డెవలప్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి పని చేసే వాళ్ళని గుర్తించండి.
జరుగుతున్నటువంటి ఇటీ అభివృద్ధి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ MLA సార్కి, అలాగే మాజీ CHAIRMAN, మాజీ వైస్ CHAIRMAN, మాజీ కౌన్సిలర్లు, మా గౌరవ ప్రజాప్రతినిధులందరికీ, వార్డు ప్రజలకి, పురపాలక సిబ్బందికి, ఇక్కడికి వచ్చినటువంటి మెప్మా వాళ్ళకు కూడా, మెప్మా వాళ్ళ నుంచి ఎవరైనా వస్తే వాళ్ళకు కూడా, అందరికీ, మా వర్క్ ఇన్స్పెక్టర్లకు కూడా, ఇంజనీరింగ్ సెక్షన్కి సంబంధించిన మిగతా వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు. అయితే ఇప్పుడు మనం చేపడుతున్నటువంటి పని ఇది టీయూఎఫ్ఐడిసిలో ఉన్నటువంటి పని. అయితే టీయూఎఫ్ఐడిసిలో ఇది వరకే మనము తొమ్మిదో వార్డులోనే మూడు కోట్ల ఇరవై లక్షల పనులుంటే అందులో దాదాపు కోటి అరవై ఎనిమిది లక్షల పనులు పూర్తి చేసుకున్నాం. మిగతా కోటి యాభై రెండు లక్షల పనులు కూడా మనం త్వరలో పూర్తి చేసుకోబోతున్నాం. మీరు దీన్ని బట్టే అంచనా వేసుకోవచ్చు ఆ, ఈ వార్డు మీద మనం ఎంత దృష్టి సారిస్తున్నాం. అండ్ ఈ వేదిక ముఖంగా నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, గౌరవ మాజీ కౌన్సిలర్
మేము సంజయ్ అన్న నాయకత్వంలో మేము గెలిచి ఒక పద్నాలుగు సీసీ రోడ్లు కంప్లీట్ చేసినాం మా వార్డులో. ఇంకా మూడు సీసీ రోడ్లకు డ్రైన్ సీసీ రోడ్లకు ఆల్రెడీ కొబ్బరికాయలు కూడా కొట్టినాము. కొంచెం కాంట్రాక్టర్ ఆలస్యం వల్ల ఒక ఇరవై రోజులు నెల రోజులు అది కూడా మూడు సీసీ రోడ్లు కంప్లీట్ అవుతాయి. ఒక పది డ్రైన్లు కట్టినాము మేము కౌన్సిలర్ అయిన నుండి. ఒక మూడు మా వార్డుల అమరవీరుల స్తూపమైన, ఇక్కడ హౌసింగ్ బోర్డ్ పార్క్ అయినా, లింగంపేట చెరువు దగ్గర ఒక పార్కు ఏర్పాటు చేయడం అయింది. రెండు జిమ్ములు ఏర్పాటు చేసుకున్నాము. మళ్ళీ మహిళలకు కూడా ఒక జిమ్ ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది, అది కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాము అని చెప్తున్నాము. కానీ సంజయ్ అన్న నాయకత్వంలో మేము చాలా అభివృద్ధి పనులు చేసినాము మా వార్డులో.
ఇవాళ జగిత్యాలకే the best colony housing board colony ఉన్నదంటే మా గ్రామస్తుడైన మాజీ మంత్రివర్యులు రాజేశం గౌడ్ గారి వలన అని చెప్పి కూడా ఈ రోజు ఇక్కడ చెప్తా ఉన్నా. ఇవాళ నర్సింగ్ కాలేజ్ ఉన్నదంటే అప్పుడు మా మిత్రుడు రమణ గారు ఎవలే పార్టీలలో ఉండని తాను ప్రయత్నం చేసి తీసుకొస్తే మధ్యలో అడ్డం పెడితే నేను పూర్తి చేయించిన అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఈ రకంగా ఈ ప్రాంత అభివృద్ధిలో నాకు దగ్గర వాళ్ళు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎంతో మంది విశేషంగా కృషి చేశారు. ఇవాళ ప్రజల సహకారంతో పనులు చేయగలుగుతాం. ఇంతకుముందు కమిషనర్ గారు చెప్పారు, మేము ఎన్ని చేసినా ప్రజల సహకారం ఉండాలని. మీరు ధరూర్ క్యాంపులో ఉన్న చాలా మంది నాయకులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. మీరు అందరూ కూడా ఒక వాటర్ ట్యాంక్ కట్టి ఏళ్ళ కొద్దీ అది నీళ్లు నిండని పరిస్థితి మీరు అందరు చూసిన వాటి వాస్తవం కాదా మీరే చెప్పారు.
ఇక్కడనే కొంతమంది అతి ముఖ్య నాయకులు మున్సిపాలిటీలో పెద్ద పదవులు ఉన్న వాళ్లకు ట్యాంకర్లలో నీళ్లు పోయిన పరిస్థితి ఉండింది. నల్లని అడవలే, పేరు చెప్పదలుచుకోలే, ట్యాంకర్లలో నీళ్లు పోయినాయి. మా హరీష్ అడుగురి చెప్తాడు. కానీ మీ అభిమానంతో గెలిచిన సంజయ్ కుమార్ ఎలకబాయి వాడకెళ్ళి మా యాదవ సోదరుల కుటుంబ సభ్యులతో మాట్లాడి, అదే మరి చరిత్ర, కుటుంబానికి ఉందా అనుబంధం, MLA అని కాదు గౌరవించలే, కాలే నేను అప్పటికి MLA, నిధులు వచ్చినాయి, పోయి మాట్లాడి మా ఊరు యాదవులకు వాళ్ళకి సంబంధం అంతర్గా ఊరి కింద ఊరు లెక్క వాళ్ళతో ఉన్న అనుబంధంతో పోయి మాట్లాడి అక్కడ రోడ్డు కట్ చేసి అక్కడికి వెళ్ళి పైప్ లైన్ తీసుకొచ్చి నింపిన తర్వాత కొన్ని ఏళ్ళు పట్టుకున్న ట్యాంక్ ఇలా లక్షల లీటర్ల నీళ్లతోటి నిండుతున్నదని చెప్పి సందర్భంగా తెలుస్తుంది.
ట్యాంకర్లు రాని రోజు లేదు.
ఇగో అప్పుడు తీరింది మన హౌసింగ్ బోర్డు కాలనీ నీళ్ళ తిప్పలు కావచ్చు, తులసి నగర్ వరకు కూడా వెళ్ళిందని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. అక్కడ నుంచి మనం కొత్త బస్ స్టాండ్ దగ్గర పైప్ లైన్ వేసుకొని ట్యాంక్ నింపుకొని అక్కడ నుంచి మనం బైపాస్ రోడ్డు సాయిబాబా గుడి దగ్గర కూడా నీళ్లు లేకుండా మనకు ఉమాశంకర్ గార్డెన్ దగ్గర పైప్ లైన్ వేసుకుని ఇప్పుడు మళ్ళీ ముప్పై ఆరు కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి తీసుకొచ్చాం. ఎంపీ అరవింద్ గారు మేము కలిసి శంకుస్థాపన చేసాం. ఇంకా పెద్ద ఎత్తున నీళ్ల సమస్య లేకుండా మా మీడియా ద్వారా పదే పదే చెప్తా ఉన్నా, ఎందుకంటే ఇంకా కిందికి శంకులపల్లె ధర్మపూర్ రోడ్డుకు ప్రాబ్లం ఉంది, అతిపెద్ద ట్యాంక్ నిర్మాణం చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. మరి ఈరోజు ఇక్కడ ఈ డ్రైన్తో పాటు ఇక్కడ సీసీ రోడ్డు కూడా మంజూరైంది. చాలా రోజుల నుంచి గుత్తేదారు రాక ఆగిపోయింది. మా రామ్ భయపడ్డాడు, అత్త అడుగుతారు వస్తాను అన్నాడు. ఏందా అడిగారు, అసలు చేయను అని అడగక అన్ను చేసి కొద్దిగా ఏదో గుత్తేదారు అటో ఇటో ఉంటే ఆగితే నన్ను రానియరా, అంతలా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు, నువ్వు పెడితే ప్రోగ్రామ్ పెట్టు, లేకుంటే లేదు నేను వస్తా, నాకు తెలియని ఇలా అని నేను అన్నా. నేను రాత్రి భయపడబట్టే రోడ్డు చేయలేదు నిలదీస్తారు ఎవరో అని చెప్పి. ఎందుకు నిలదీస్తారా, పని చేస్తున్నారు అడుగుతారు, ప్రజలకు అడిగే హక్కు ఉంటుంది. అడిగిందనాల నిలదీసినట్టు ఎట్లా మీకు అడిగే హక్కు ఉండదా? ఇల్లు లేని వాళ్ళు ఇల్లు లేని రారా? రాష్ట్రంలో నన్ను కూడా అడగచ్చు, తప్పేముంది, మంచిగా మర్యాదగా కుటుంబ సభ్యుల్లాగా. నన్ను అడగకపోతే వాళ్ళు అడుగుతారు, కింది స్థాయిలో వాళ్ళని అడుగుతారు, ఇక్కడ వార్డు స్థాయిలో నియోజకవర్గ MUNICIPAL స్థాయిలో ఇప్పుడు లేరు కానీ ఉంటే వాళ్ళని అడుగుతారు. తప్ప అడిగిన దానికల్లా నిలదీసినట్టు ఎట్లా కలుగుతుంది? ఉట్టిగానే నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా అని మాటలు పడి నేను మాటిచ్చి అందరితోటి మాటలు పడతాను. నా ప్రజల కోసం, జగిత్యాల ప్రజల కోసం మాట పడతా అని తెలిసి కూడా మరి గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు కూడా శ్రీనివాస్ యాదవ్ గారు సైకిల్ గుర్తు మీదకి వెళ్తే తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చారు. వాళ్ళు పనుల కోసం సనత్ నగర్ కోసం చేసుకుంటే నేను నా జగిత్యాల కోసం పదవులు కూడా అడుగుతలేను. నేను బరాబర్ నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా, కానీ నా జగిత్యాల పట్టణానికి చాలా అడిగినా అలా వంద కోట్ల రూపాయల నిధులు కావాలని చెప్పి అడిగినా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నేను అడిగిందే కాదు, ఆ వంద కోట్ల రూపాయల నిధులు అడిగిండు MLA గారు, దానికి ఏమేం కావాలో రిపోర్ట్ పంపమని చెప్పి కూడా అప్పుడు నా ఇన్ఛార్జ్ MUNICIPAL కమిషనర్ చిరంజీవి గారు ఉన్నప్పుడు వచ్చింది. ఆ కాగితాలన్నీ కూడా మున్సిపాలిటీలు ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. JAGTIAL పట్టణంలో మౌలిక వసతులు పెంచడానికి, రోడ్లు వేయడానికి, డ్రైన్లు కట్టడానికి, పార్కులు చేసుకోవడానికి, మార్కెట్లు చేసుకోవడానికి, చెరువులు మంచిగా చేసుకోవడానికి చేసుకోవడానికి. సో మౌలిక వసతుల కింద కరెంట్ వస్తుంది, స్కూళ్ళు వస్తాయి, ఇంత దవాఖానకు అవసరం ఉన్న కాడ వస్తాయి, రోడ్లు వస్తాయి, మోర్లు వస్తాయి, కరెంటు స్తంభాలు అవసరం ఉంటాయి, లైట్లు అవసరం ఉంటాయి. ఈ రకంగా ఇవన్నీ కూడా ఉంటాయి. వాటి కోసం వెచ్చిస్తాం. దీంతో ఆగలేదు, ఖచ్చితంగా ఆశీర్వదించుని పిల్లలు మంచిగా పనిచేసింది. ఇంకా టైం ఉన్నది, అందరూ కూడా సహకరించాలి. రాజకీయాలు పక్కన పెట్టి పక్కనంతా పరిస్థితులు వేరే ఉంటే మీరు నన్ను ఆశీర్వదించారు. ఏం చూసి ఆశీర్వదించారు? సంజయ్ కుమార్ ఆరు ఫీట్ల పొడవు ఉన్నాడనా? కాదు, పని చేసిండు అని చెప్పి పని చేసిండు అని చెప్పి ఆశీర్వదించారు. ఎస్, మళ్ళా పని చేస్తాం. పని చేయాలంటే నాకు ఇప్పుడు ఏం తొందర లేదు. మూడున్నర ఏళ్ళకి అసలు నా నడుము నొప్పి ఎక్కువ ఉంటే నేను లైన్లో ఉంటానో ఉండనో నాకే తెలియదు. కానీ ఇప్పుడు ఈ మూడున్నర ఏళ్ళు పనిచేయడానికి నన్ను బలోపేతం చేయండి, పనులు చేయించుకోండి, తప్పకుండా పనులున్నప్పుడు రండి. అడిగిన ప్రతిదానికి ప్రశ్నించడని చెప్పి మేమేం అనుకోము. ఆ ప్రశ్నించే అలవాటు కొందరికి ఉంటుంది, పనులు చేసే అలవాటు కొందరికి ఉంటుంది. నాకు పనులు చేసే అలవాటు ఉన్నది, నాకు ప్రశ్నించడం ఎక్కువ పని లేదు. పనులు చేసిన దానికే నాకు ఓట్లు వచ్చినాయి. ప్రశ్నించేటప్పుడు ప్రశ్నించాల్సి వస్తుంది, అది వేరే విషయం. ప్రశ్నించడం తప్పని నేను అనా ఎప్పుడు కూడా. అందుకే ఇంతకుముందు అన్నా, అడిగితే తప్పే ఉన్నది. ప్రతి ప్రశ్నించిన వాళ్ళు తప్పు పడతారా ఏంది? అట్లా తప్పు పడితే ప్రజాస్వామ్యమే కాదు. డెమోక్రసీలో తప్పకుండా హక్కు కూడా, కానీ దానికి ఒక పద్ధతి ఉండాలి, దానికి ఒక పద్ధతి ఉండాలి. పద్ధతి ప్రకారం ప్రశ్నించుకోవాలి, పద్ధతి ప్రకారం మాట్లాడాలి. ఏది పడుతుంది, ఏది మాట్లాడినా పేపర్లు వస్తుందనో, టీవీలు వస్తుందనో, సోషల్ ఇక సోషల్ మీడియా అయితే మన చేతుల్లో పనేనా, ఏది పడతారని నేనే సెల్ ఫోన్లో పెట్టుకోవచ్చు. సో ఇక అట్లున్నదని చెప్పి మాట్లాడడం కాదు. ఒక పద్ధతి ప్రకారం మనం పోతే తప్పకుండా నిరంతరం మనం అభివృద్ధి చేసుకోవచ్చు. JAGTIAL ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ముందరికెళ్తున్న సందర్భంలో అధికారులకు కూడా సహకరించాలి, అధికారులు కూడా బాధ్యతాయుతంగా పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ముఖ్యంగా మా MUNICIPAL అధికారులను గుర్తు చేస్తూ, అందులో టౌన్ ప్లానింగ్ అధికారులను ఇక పాత గులగొట్టుకుంటూ ఓకరు ఆడోడు ఈడోడు చెప్తే కొత్త వాడి దగ్గర ఒక పద్ధతి ఉండాలి. అక్కడ పద్ధతి తప్పుతున్నది, అది నేను అందరి ముందే చెప్తున్నా, మీడియా ముందే చెప్తున్నా. దయచేసి ఒక పద్ధతి ప్రకారం పోతే ముందు తరం కన్నా బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, ప్లాట్లు పెట్టి అమ్మేటోళ్ళు కొనేటోళ్ళు కూడా ప్లాట్లు అమ్మబడును అని పెట్టిన చూసిన ఆ ప్లాట్లు పెట్టిన వాళ్ళు జర మరి జర వెనక జరిగి పెట్టాలని చెప్పి కూడా రూల్ వెనక కంటే మొత్తం ఉన్నా తెడిచిపెట్టమనట్లేదు. కానీ ముప్పై ఫీట్ల రోడ్ లేకపోతే స్తంభం ఎట్లా ఎత్తాం, చెట్టు ఎట్లా పెడతావు, నల్ల పైప్ లైన్ ఎట్లా వేస్తాం, మోరు ఎట్లా కడతాం. మొన్న మా రాము కౌన్సిలర్ ఇంకో రాము ఎన్నుకున్నాడు, అడిగి పోతే ఒక దిక్కులు మోరు ఉన్నది, పైప్ లైన్ ఎత్తే రెండు దిక్కుల మోరు ఏమంటారు. ఆ సందు ఉన్నదే పద్నాలుగు ఫీట్లు, రెండు దిక్కుల మోరు కడితే రెండు గదాలు పోయినాక ఇంకా రెండు గదాలలో ఏ ఆటో ఏ ఆటో రావాలి. అక్కడ మహిళలు అడిగింది నన్ను, అటు మోరు కట్టినావు ఇటు ఎందుకు కట్టవని. మా కడతా అటు ఇటు ముఖ్యమంత్రి దండం పెట్టుకొని MUNICIPAL శాఖ మంత్రి కూడా కాబట్టి తీసుకొస్తా. రెండు రెండు మోర్లు కడితే ఒక్క ఆటో అది ఇంకోటి పోనే పోదు, పరిస్థితి అట్లున్నది. మరి ప్రజలు కూడా సహకరిస్తే మనం మౌలిక వసతులు తర్వాత పెంచుకోవచ్చు. నువ్వు పన్నెండు ఫీట్ల మీద కట్టుకున్న కట్టడానికి అన్నీ ఏమంటే నేనేం చేయాలి? మా వెనక జగన్ ఉన్నాడు, వాళ్ళ వాడికి వచ్చారు మొన్న, నాకు రోడ్ వేయాలన్నారు. ఏదంత ఎన్ని ఫీట్ల రోడ్ వేయాలంటే పన్నెండు ఫీట్లు సార్ అంట. అబ్బా లవ్ గల్లెగరేసుకొని చెప్పబడతావు అన్న. ఇడరా అప్పుడంటే లింగంపేట పన్నెండు ఫీట్ల మీద ఉన్నాయి, పద్నాలుగు ఫీట్ల మీద ఉన్నాయి, పద్దెనిమిది ఫీట్ల మీద ఉన్నాయి. అల్లకల్లకు నా ఆసటం ఇరవై ఒక ఫీట్లు పెట్టినా, మళ్ళీ అమ్మి మళ్ళీ కొనుక్కుంటే ఇరవై నాలుగు ఇంకో మూడు ఫీట్లు ఇంకా జరిపిన. చేష్టలు చేస్తారు, పాత లెక్కలు పెట్టుకోవద్దు కదా. దరూరు శివారు ఉండే ఆ పక్కన, అప్పుడు పది ఫీట్ల మీద పర్మిషన్ ఇచ్చారు, అది పల్లెటూరు కింద. నేను అప్పుడు ఎందుకు ఇచ్చినావు ఇప్పుడు ఎందుకు ఇవ్వమంటే దాంట్లో అర్థం ఉంటుందా? కాలాన్ని బట్టి మారాలి. అంతరంగం నేను అంతరంగం కాడ దొరతనం చేసి ఇప్పుడు గద చేస్తా అంటే నడుతుంది ఏంది? నేను ముప్పై ఐదు ఏళ్ళలో నా ఇంటికాడ కుర్చీ చేసుకుని కూర్చోలే, మా ఇంట్లో ఎవరు ఇల్లు మంచి చెడు వస్తే ఆడికే పోయేస్తా. కాలాన్ని బట్టి మనం మారాలి. అట్లనే మరి ఈ సందర్భంలో ఇంతమంది వచ్చినందుకు మరొకసారి ఇంత ఉడకపోతున్నది ఉన్నందుకు అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా మా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. ఇదివరకు ఎంత ఇచ్చారు పోయినసారి? పోయినసారి అంత ఇస్తే అంతే, ఎందుకంటే ఇప్పుడు కౌన్సిల్ లేదు, కలెక్టర్ కొడుకు ఆబ్జెక్షన్ పెడుతున్నాడు. ఇదేం ఖర్చు అంటే ఆడిట్ ఆబ్జెక్షన్ హైదరాబాద్కి వెళ్ళింది. ఆడిట్ ఆబ్జెక్షన్ కాగితం ఉన్నది, కాగితం ఉన్నది,
గ్రూప్లో పెడతా కానీ
అది ప్రాబ్లం అయింది. పెట్టారు అట్లా, మనం కొంచెం లిబరల్గా పెట్టాం, ఆదాయం ఉంటే పెట్టినాము.
యాభై కోట్లు అన్నిటికీ ఎవరు కోసం కాదు.